నూట నలభై రకాల పైన పండ్ల పండ్ల మొక్కల్ని మనం ఇక్కడ పెంచుకుంటున్నాం. సో ఈ యొక్క స్ఫూర్తిని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా కుటుంబానికి తగ్గట్టుగా మేము ఒక ఆర్గానిక్ వ్యవసాయం చేసుకోవాలనేది ఒక లక్ష్యంగా ఉండే. సో వాస్తవంగా ఈ చేన్ని మా నాన్నగారు రెండు వేల ఎనిమిదిలో కొన్నారు, ఐదు ఎకరాల చేను ఇది. సో అయితే ఆ రోజుల్లో ఇది వ్యవసాయానికి కూడా పనికిరానటువంటి భూమి. సో అటువంటి భూమిలో మనం ఒక ప్రయోగాత్మకంగా మామిడి తోట పెడితే బాగుంటుంది చెప్పినట్టుగా ఆ తోట పెట్టేటప్పుడు ఒకే రకం ఎందుకు పెట్టుకోవాలా అంటే, ఇంతకుముందు మాకు మా సొంత ఊరు రెడ్డిపాలెం, వర్ధన్నపేట మండలం మాది. సో అక్కడ మాకు పదహారు ఎకరాల తోట ఉండే, దాన్ని అమ్మిన తర్వాత మాకు తోట లేకుండా అయిపోయింది. సో తోట ఉంటే బాగుంటుంది చెప్పినట్టు ఎకరం తోట పెట్టి మొదలుపెట్టాము. ఆ తోట పెట్టేటప్పుడు ఒకే రకం ఎందుకు పెట్టుకోవాలని చెప్పని పదహారు రకాల మామిడి చెట్టుతోని మామిడి చెట్టు మొదలుపెట్టాము. ఆ మామిడి చెట్టు పెట్టిన తర్వాత మామిడి చెట్లు మాత్రమే ఎందుకు ఉండాలి, వేరే రకాల పండ్లు కూడా ఉంటే బాగుంటుంది కదా. ఏ రోజు చేనుకు పోయినా కానీ ఒక పది రకాల పండ్లు తెంపుకుపోతే అంతకంటే మించినటువంటి మనకి కంఫర్ట్ ఉండదు అని చెప్పినట్టుగా అప్పటి నుంచి మేము ఈ మొక్కలు కలెక్ట్ చేయడానికి మొదలుపెట్టాము. సో అట్లా నేను ఎక్కడ ప్రయాణం చేసినా కానీ, లేకపోతే ఎక్కడ గూగుల్ మనకి ఆన్లైన్లో కానీ, ఉదాహరణకి బెంగళూరు నుంచి కొన్ని, కడియం నుంచి కొన్ని, కోల్కతా నుంచి కొన్ని, పూణే నుంచి కొన్ని, తర్వాత హైదరాబాద్లో, సంగారెడ్డిలో ఎక్కడ మంచి నర్సరీలు ఉంటే అక్కడ నుంచి ఎవరు ఇంపోర్ట్ చేస్తారో వాళ్ళ కాడ నుంచి గత తొమ్మిది ఏళ్ళు కూడా మనం సేకరిస్తూ ఉన్నాం, ఇంకా కూడా సేకరిస్తూ ఉన్నాం. సో వాస్తవంగా వచ్చే వారం కూడా ఇంకా నలభై రకాల వైల్డ్ వెరైటీ ఫ్రూట్స్ కోల్కతాలో మనకి దొరికినాయి, అక్కడి నుంచి అవి తెప్పిస్తూ ఉన్నాను. ఇంకొక ఇరవై రకాలు కూడా బెంగళూరు తెప్పిస్తున్నా. ఇవన్నీ వస్తే కూడా దాదాపుగా నూట ఎనభై నూట తొంభై రకాల పండ్లు ఇక్కడ మనకి దొరికే అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఉద్దేశాలు ఏంటంటే, ఒకటి ఆర్గానిక్ వ్యవసాయం ద్వారా మా కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పనేది ఒక లక్ష్యం అయితే, రెండవది మా పిల్లలకు కూడా వ్యవసాయం మీద అవగాహన రావాలి వాళ్ళకి. అందుకని వాళ్ళు ప్రతి ఆదివారం పూట వీలున్నప్పుడు వచ్చి ఈ చేనులో తిరగడము, పనిచేయడం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎవరికైతే ఫామ్ హౌస్లు ఉన్నాయో వాళ్ళతో ధనికులే ఉంటారు దాదాపుగా. వాళ్ళు కూడా ఒక జంట పనులు పెట్టుకొని, ఒక రెండు ఆవులు పెట్టుకొని, ఒక కొంత ఖర్చు పెట్టుకుంటే వాళ్ళకి ఇంటికి ఇంటికి కావాల్సినటువంటి కూరగాయలు, పండ్లు. ఇప్పుడు దానికి మా చేనులో పావు ఎకరం వరి పండించుకుంటాం, మా ఇంటి మనం సరిపోతూ ఉంటుంది. తర్వాత పల్లీలు కావచ్చు, కందులు కావచ్చు, బొబ్బర్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఇంటికి కావాల్సినటువంటి పాలు కానీ కోళ్ళు కానీ. ఇప్పుడు ఈ కుంటలో కూడా చేపలు ఉన్నాయి. ఇది దాదాపుగా పన్నెండు ఫీట్ల లోతు ఉంటుంది. ఈ కుంటలో కూడా దాదాపుగా రెండు వేల చేపలు ఉన్నాయి. మల్టిపుల్ అంటే ఏ నీ నీకు కావాల్సినటువంటి ప్రతి పంట, ప్రతి పండు, ప్రతి కూరగాయ, ప్రతి గింజ కూడా పండించుకోవడం చెప్పనేది ఒక ఎక్సెప్షనల్ స్టేటస్. కాబట్టి కొంతమంది స్నేహితులు కూడా ఈర్షపడతా ఉంటారు, అరే మాకు ఇన్ని డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నా కానీ నీకు ఇంత మంచిగా చెప్పినట్టుగా వాళ్ళు ఈర్షపడే పరిస్థితి కూడా ఉన్నది. But I feel very happy. ఇక్కడ మా ఐదు ఎకరాల చేనులో మూడు బోర్లు వేస్తే నీళ్లు లేవు, ఏది కూడా ఆఫీస్ కంటే ఎక్కువ పోస్తలేదు. మరి నీళ్లు లేనప్పుడు ఈ ఆలోచన ఎట్లా ముందుకు పోవాలా, దీన్ని ఎట్లా మనం కాపాడుకోవాలని లక్ష్యంతో చేసినామంటే ఒక పావు ఎకరం స్థలాన్ని కుంట కేటాయించినాం. దాదాపుగా ఒక వంద ఫీట్ల పొడుగు, అరవై ఫీట్ల వెడల్పుతోని పదిహేను ఫీట్ల లోతుతోని ఒక కుంట తీసుకున్నాం. సో వర్షపు నీటిని దీంట్లో మేము కాపాడుకుంటే ఒకటి భూమిలోకి నీళ్ళు ఇంకి బోర్లలో జాలు పెట్టడం ఒకటైతే ఇంట్లో నీళ్ళే మనం చేసుకుంటా ఉన్నాం. సో ఎండాకాలం వచ్చినప్పుడు కూడా మాకు కింద కెనాల్ ఉంటుంది, దాన్ని పంపు చేసుకుంటాం. సో ఈ కుంట మామూలుగా ఇంత భూమి పోయిందని బాధపడకంటే కూడా నీళ్ళతోని అంటే ఏం లేకుండా భూమి వదులుకునే బదులు ఐదున్నర ఎకరాలు వేస్ట్ చేసే బదులు ఒక పావు ఎకరం కేటాయించుకుంటే నీళ్లు కాపాడుకుంటే ఐదున్నర ఎకరాలు మనకి సేద్యానికి ఉపయోగపడుతున్నది ఒక ఒక లక్ష్యం అయితే, ఇదే కుంటలో ఇప్పుడు చేపలు పెంచుతా ఉన్నాం. దాదాపుగా రెండు వేల రెండు వేల చేపలు ఉన్నాయి, తెల్ల చేపలు వేసినాం. మనం వంద రూపాయల కిలో అమ్ముకున్నా కానీ రెండు రెండు వేల కిలోలు అంటే రెండు క్వింటాలు అయితే కరెక్ట్గా అమ్ముకుంటే నీకు లక్షన్నర పంట రావాలి ఇది, రైట్. సో అట్లా ఒక పావు ఎకరంలో కుంటలో లక్ష రూపాయల చేపలు పండించినా కానీ రైతుకు మంచి ఆదాయం. ఇటు నీళ్ళకి నీళ్ళు కాపాడుకుంటున్నాం మనం, చేపలు చేసుకుంటున్నాం. ప్లస్ ఈ ఈ తోటకు కూడా ఒక మంచి ఏమంటారు ఒక బ్యూటీ స్పాట్ ఇది. ఇంత ఇంత మధ్యలో నీళ్ళు ఉన్నాయంటే ఎండాకాలం వచ్చినా ఇక్కడ నీళ్ళు ఉన్నాయంటే పక్కన కూర్చుంటే మంచిగా రిలాక్సింగ్ ఉంటుంది. సో ఇట్లా ఇది ఉన్నది. తర్వాత మాకు కావాల్సినటువంటి నాటుకోళ్ళు కూడా ఇక్కడ మేము పెంచుకుంటా ఉన్నాం. తర్వాత కుందేళ్ళు ఉన్నాయి, తర్వాత పావురాలు ఉన్నాయి. అంటే ఇది వెరీ ఏమంటారు ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం లాగా ఇది ముందుకు పోతా ఉన్నాం.